దేశాన్ని పాలించే నరేంద్ర మోడీ క్యాబినెట్లో 78 మంది సభ్యులు ఉన్నారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డులో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏకంగా 81 మందిని నియమించారు. ఇప్పుడు చైర్మన్తో కలిపితే 82 అనుకుంటాను. ఇందులో 29 మంది సభ్యులు, 52 మంది ex officio members and special invitees అట. సో అంటే దేశాన్ని పాలించడం కన్నా టీటీడీ బోర్డు నిర్వహించడం చాలా కష్టంతో కూడుకున్న పని. బహుశా దేశాన్ని పాలించడానికైనా ఒక చట్టం ఉంది గనక ఉంది, కానీ దేశాన్ని పాలించే క్యాబినెట్ సైజుకు ఒక చట్టం ఉంది. అంటే లోక్సభలో 15% మించి ఉండకూడదు అని. బహుశా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఓ చట్టం తెచ్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరుమల కొండకొచ్చే మొత్తం భక్తుల్లో 15% వరకు కూడా బోర్డు సభ్యులు ఉండవచ్చని ఏదైనా చట్టం తెస్తారో నాకు తెలియదు. తెస్తే ఇక వేల మంది నియమించుకోవచ్చు బోర్డు సభ్యులుగా. ఏంది 81 మంది వచ్చి ఏం చేస్తారు? ఇవాళ ఒక బోర్డు మీటింగ్ పెట్టాలంటే తిరుమలలో ఇక కలకలమే, కోలాహలమే. అసలు వీళ్ళందరూ కూడా ఇవాళ మీడియాలో వచ్చింది, నేను కూడా టీటీడీలో పనిచేస్తున్న వారిని అడిగి తెలుసుకున్నాను. ఒక్కొక్క బోర్డు మెంబరు సగటున 30 మందికి రకరకాల దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, 300 రూపాయల దర్శనాలు, ఇలాంటివి సగటున ఒక్కొక్క బోర్డు మెంబరు 30 మందికి లెటర్లు ఇవ్వచ్చట. అంటే 2500 మందికి బోర్డు మెంబర్లు అధికారికంగానే రికమెండ్ చేస్తారు. ఇక అనధికారికంగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ను బట్టి ఎంతమందిని చేస్తారో ఇక మనం చెప్పలేం. సో మరి ఇంతమంది స్పెషల్ ప్రత్యేక దర్శనాలతో తిరుమల కొండకు వస్తే సాధారణ భక్తులకు ఎన్ని కష్టాలు అవుతాయి? అంతేకాదు, వీరు ఎక్కడికన్నా వేరే ప్రాంతాలకు వెళ్ళినా దాన్ని అధికారికంగా టీటీడీ పని మీద వెళ్ళినట్లు రాసుకొని చెప్పుకొని ఆడ గెస్ట్ హౌజులు, వాహనాలు వీటిని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు టీటీడీ బోర్డు మెంబర్ హైదరాబాద్ వచ్చాడు అనుకోండి, హైదరాబాద్లో నేను గెస్ట్ హౌస్ పరిశీలించడానికి వెళ్తున్నాను, హైదరాబాద్లో మీకు ఈ కళ్యాణ మండపాలు ఉంటాయి టీటీడీ, వాటిని పరిశీలించడానికి వెళ్తున్నాను వెళ్ళి అధికారిక హోదాలన్నీ అనుభవించవచ్చు. ఇప్పుడు చూడండి మీరు ఈ జీవోలో బోర్డు స్పెషల్ ఇన్వైటీస్కు, ఎక్స్ అఫీషియో మెంబర్స్ కూడా బోర్డు సభ్యులకు ఉన్న అన్ని ప్రివిలేజెస్ ఉంటాయట. అసలు దేవుని దగ్గర ప్రివిలేజ్ ఏంటి? దేవుని దగ్గర ప్రివిలేజ్ అనేది దైవద్రోహం కాదా? దేవుని దగ్గర ప్రివిలేజ్ను ఉపయోగించుకుంటారట, అన్ని ప్రివిలేజెస్ ఉంటాయట, ప్రోటోకాల్స్ ఉంటాయట. సో అంటే వీళ్ళు బోర్డు సభ్యులతో సమానంగా దేవుని సేవ చేయాలని లేదు జీవోలో.
భగవంతుని సేవలో వీళ్ళు నిమగ్నం కావాలని లేదు. సో ఈ బోర్డు సభ్యులందరినీ చెప్పాలి, కనీసం ఏడాదిలో మీరు 2 నెలలు మీ వ్యాపారాలు, రాజకీయాలు అన్నీ మానేసి భగవంతుని సన్నిధిలో దేవుని సేవ చేస్తూ గడపాలి. ఇప్పుడు భక్తులకు ఉంది అవకాశం. సో వెళ్ళి కొన్ని రోజుల పాటు దేవుని సేవలో గడుపుతారు. అంటే వచ్చే భక్తులకు సదుపాయాలు అందించడంలో, భోజనాలు వడ్డించడంలో రకరకాల పనులు, సేవా కార్యక్రమాలు చేస్తారు. సో బోర్డు సభ్యులందరికీ కూడా ఒక రూల్ పెట్టాలి. నేను చదివాను ఎక్కడ గురుద్వారాల్లో ఆ శిక్షలు విధించినప్పుడు ఈ రకమైన శిక్షలు విధిస్తారని, అంటే గురుద్వారా ఊడవాలి అని. సో బోర్డు సభ్యులకు కూడా ఒక రూల్ పెట్టాలి. ఏ బోర్డు సభ్యుడైనా సంవత్సరంలో ఒక నెల రోజులు ఖచ్చితంగా దేవుని సేవలో గడపాలి. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకు చేతనైన పని చేయొచ్చు. వాళ్ళు ట్రాఫిక్ లైన్లో నిలబెట్టే వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవడం కావచ్చు, ఓ గెస్ట్ హౌస్లో, ఒక సత్రంలో, ఈ రూమ్లో బుకింగ్ కావచ్చు, వాళ్ళ టికెట్లు ఇవ్వడం కావచ్చు, భోజనాలు వడ్డించడం కావచ్చు, సో శుభ్రపరచడం కావచ్చు, ఏదో ఒక పని చేయాలి. సో ఈ రూల్ పెట్టాలి. వాళ్ళ వ్యాపారాలు, రాజకీయాలు అన్నీ మానేసి దేవుని సన్నిధిలో ఒక నెల రోజులు గడిపితే భక్తుల కష్టాలేంటి, బాధలేంటి, ఇబ్బందులేంటి అనేది అర్థమవుతుంది. నిజంగానే మీరు దేవుని మీద భక్తితోనే టీటీడీ బోర్డు మెంబర్ కావాలని కోరుకుంటే ప్రతి బోర్డు మెంబరు ఏ ప్రివిలేజెస్ లేకుండా, ఏ ప్రోటోకాల్స్ లేకుండా సాధారణ భక్తుడిగా దేవుని సేవలో ఎన్ని రోజులు గడుపుతారు? సో ఇదొక క్రైటీరియా ఎందుకు ఉండకూడదు? ఇప్పుడు 82 మంది ఉంటే నిర్ణయాలు సమర్థవంతంగా ఉంటాయా? ఎందుకు ఇదివరకు మనకు క్యాబినెట్లు కూడా జంబో సైజ్ క్యాబినెట్లు ఉండే, దాన్ని ఎందుకు తగ్గించారు? ఇది భారమైపోతుందనే కదా తగ్గించింది. సో ఇంత సువిశాలమైన భారతదేశాన్ని పాలించాలంటే ఎంత ఉంటుంది? రక్షణ, విదేశ వ్యవహారాలు, దేశ వ్యవహారాలు, వ్యవసాయము, కమ్యూనికేషన్లు, గనులు, పరిశ్రమలు, మానవ వనరుల అభివృద్ధి, మీకు ఒకటి కాదు రైల్వేలు, ఆర్థిక శాఖ, ఇన్ని రకాలుంటాయి. సో ఇన్ని రకాలు ఉన్నటువంటి దేశ ప్రభుత్వం కన్నా కూడా మరి బోర్డుకు ఎక్కువ మంది సభ్యులు అవసరమా? ఇది కేవలం రాజకీయ పునరావాసం కాదా? ఇప్పుడు దేవుని సన్నిధిని రాజకీయ పునరావాసానికి వాడుకోవచ్చా? సమర్థవంతంగా పనిచేయగలుగుతుందా? 82 మంది ఉంటే నిర్ణయాలు తీసుకోగలుగుతారా? చర్చలు జరపగలుగుతారా? బోర్డు మీటింగ్లు అయితే ఇక వాళ్ళందరికీ అకామిడేషన్లు, దర్శన్లు, వాళ్ళ కుటుంబ సభ్యులకు దర్శన్లు, వాళ్ళ కుటుంబ సభ్యులకు అకామిడేషన్లు, వాహనాలు. మామూలుగా వస్తారా బోర్డు సభ్యులు? సకుటుంబ సపరివార సమేతంగా దేవుని దర్శనానికి వస్తారు. వీళ్ళందరికీ ఏర్పాట్లు చేయడంలో ఇక భక్తుల గురించి టీటీడీ ఉద్యోగులకు ఆలోచించే సమయం ఉంటుందా? సో ఎందుకు వీరు అవసరం? పోనీయండి, ఈ సభ్యులు ఎవరన్నా ఆగమశాస్త్ర నిపుణులా?
వీళ్ళు ఏదైనా రామాయణ, భారత, భాగవత, వేద వేదాంగాలు, ఉపనిషత్తులు పారాయణం చేశారా? చదివారా? వీరికి శ్రీ వెంకటేశ్వర స్వామి మహాత్యం గురించి ఒక గంట సేపు చెప్పగలిగే సామర్థ్యం అన్న ఉందా? పోనీయండి. సో ఏదో ఒకటి ఉండాలి కదా క్రైటీరియా. లేదు, దేవుని దేవులో మాకు రామాయణ, భారత, భాగవతాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవి చదవలేదు, కానీ మాకున్న సామర్థ్యాన్ని, నాయకత్వ శక్తిని దేవుని సేవలో, దేవ భక్తులకు సేవలు అందించడంలో ఉపయోగిస్తామన్నారు అనుకోండి, అభ్యంతరం లేదు. కానీ ఆ రకమైన చరిత్ర ఉందా? ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక టీటీడీలో బోర్డు సభ్యుల సంఖ్య రోజు రోజుకు దినదిన ప్రవర్తమానమైతోంది. మరి ఎక్కడి దాకా పోతుంది ఇది? 100 మంది రేపు, 100 మంది, 1000 మంది, ఎంతమందినైనా అపాయింట్ చేస్తారా? సో ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించాలి. టీటీడీకి నియామకాలు దేవుని కొరకు జరిగే నియామకాలు, ఇది మీ రాజకీయం కొరకు జరిగే నియామకాలు కాదు, పలుకుబడులు పైరవీల కొరకు జరిగే నియామకాలు కాదు, ఇవి ఎవరినో సంతృప్తిపరచడానికి రాజకీయ పదవులు కాదు. ముఖేష్ అంబానీ ఫ్రెండ్ని తీసుకొని వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ సీటు ఒకరికి ఇచ్చి, సో ముఖేష్ అంబానీకి కోరిక మేరకు కోరిక తీర్చడం కాదు కదా ఇది. సో ఆ స్థాయికి దీన్ని తగ్గించడం ఏంటి? మళ్ళీ విచిత్రం ఏంటంటే రాజకీయ పార్టీలు టీటీడీని రాజకీయ పదవులుగా పునరాసాలు వాడుతున్నారంటారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ రాజకీయ నియామకాలే చేశారు. సో ఇవాళ ఈ ప్రభుత్వం పైన రాళ్ళేసేవారు తాము అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ నియామకాలు జరిపారా లేదా? రాజకీయ నాయకుల్ని బోర్డు సభ్యులుగా నియమించారా లేదా చెప్పండి. ఓకే, సంఖ్య ఈ ప్రభుత్వం ఎక్కువ పెట్టచ్చు. సో మీరున్నప్పుడు ఏమన్నా ఉద్ధరించారా? సో దానికైనా సమాధానం చెప్పాలి కదా. అందువల్ల ఇప్పటికైనా ఈ జంబో సైజ్ సో బోర్డులు, వీటికి ఈ బోర్డులో ప్రివిలేజెస్, సభ్యుల వ్యవహారాలు, వీటిపైన ఎక్కడో చోట నియంత్రణ ఉండాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, భక్తులపైన దృష్టి పెట్టండి, బోర్డు మీద కాదు.